అందరికీ నమస్తే, welcome to R Telugu. గత కొన్ని రోజుల నుండి డిఎస్సి అభ్యర్థులు చాలా ఆందోళన చేపడుతున్నారు. ఇటీవలే మనం చూసినాం, టీజీపీఎస్సీ కూడా ముట్టడి చేయడం జరిగింది. అయితే దాని గురించి ప్రస్తుత ఎమ్మెల్సీ బల్మూరు వెంకటేష్ గారు నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయితే నవీన్ చెప్పు, ఆ ప్రెస్ మీట్ అంతరార్థం ఏంటి?
అన్న
అంటే డిఎస్సి మెగా డిఎస్సి నిర్వహించే అవకాశాలు ఉన్నాయా? అసలు పోస్ట్ పోన్ చేయనని చెప్పాడా? ఏంది దాని అంతరార్థం?
అంతరార్థం ఏం లేదన్న, balmoor venkat నిన్న ప్రెస్ మీట్లో చాలా క్లియర్గా బల్లగుద్ది చెప్పిండు. ఏమని, ఇప్పుడు జరుగుతున్న డిఎస్సి ఏదైతే ఉందో అలాంటి దాంట్లో ఏ మార్పులు చేర్పులు అనేవి జరగవు.
ఓకే
ఈ గ్రూప్స్లో కానీ డిఎస్సిలో కానీ పోస్ట్ పోన్ చేయడం, పోస్టులు పెంచడం ఇలాంటివి ఏవి జరగవు అని బల్లగుద్ది చెప్పేసిండు.
ఓకే ఓకే
అంతరార్థం ఏం లేదు, బహిరంగంగానే చెప్పేసిండు.
బహిరంగంగానే చెప్పేశాడు. అదే ఇదే బల్మూరు వెంకటేష్ గతంలో nsui ప్రెసిడెంట్గా చేసినప్పుడు మొత్తం నిరుద్యోగుల పక్షాన్ని పోరాడిండు.
అన్న
అప్పుడు ప్రభుత్వం పైకి వ్యతిరేకంగా పోయిండు. అసలు ఓయూలో కానీ ఎక్కడ ధర్నాలు జరిగినా ముందల ఈయనే ఉంటుండే. ఈయననే ఈరోజు నిరుద్యోగులకు వ్యతిరేకంగా ఉండడం వెనుక కారణం ఏంటంటారు?
అంటే కారణం అంటేనా, ఇప్పుడు ఆయన ఒక ఎమ్మెల్సీ క్యాండిడేట్ ప్రెసిడెంట్ కాంగ్రెస్ నుంచి, అది కూడా.
ఓకే, కాంగ్రెస్ నుంచి.
అయితే ఇప్పుడు ఏందనంటే గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈయన nsui president.
ఓకే
అయితే గత ప్రభుత్వం చేసినవన్నీ ఈయనకు తప్పులుగానే కనిపించినాయి గత ప్రభుత్వంలో. ఎందుకు, ఈయన ఒక స్టూడెంట్ లీడర్ కాబట్టి.
ఓకే
ఇప్పుడు స్టూడెంట్ లీడర్ కాదు ఈయన, సో ఈయన ఒక ప్రభుత్వం మనిషి. ఇప్పుడు ఉద్యోగం వచ్చింది.
ఓకే అంటే ఒక ఈయన కూడా ఒక ఉద్యోగం వచ్చింది, వేరే నిరుద్యోగుల గురించి అవసరం లేదు.
ఇప్పుడు ఈయన నిరుద్యోగి కాదు కదా, ఈయన ఉద్యోగి. నిరుద్యోగుల సమస్యలు ఈయనకేం సంబంధం ఉంటుంది ఇప్పుడు?
ఓకే
సో అందువల్ల ఈయన ఏం చేస్తున్నాడంటే, ఇప్పుడు ప్రభుత్వం మీద ఈ మన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేస్తున్న నిరసనే తప్పుగా కనిపిస్తుంది నాకు ఇప్పుడు.
ఓకే
ఏ దానికి ఇప్పుడు గత ప్రభుత్వాన్ని ముందేస్తూ బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్ట్ అంటూ, పెయిడ్ ఆర్టిస్టులు అంటూ బీఆర్ఎస్ని ముందలేసి ఈ నిరుద్యోగుల సమస్యలను అనేది తప్పుదోవ పట్టిస్తుండు మొత్తానికి.
అవును అవును బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్ట్ అంటున్నాడు. అయితే ఇలాంటి నిరుద్యోగుల పక్షాన ప్రధానంగా కొట్లాడే మరొక వ్యక్తి తీన్మార్ మల్లన్న. ఆయన కూడా స్పందించకపోగా ఇంకా ఇట్లా ఎవరైతే పోరాడుతున్నారో వాళ్ళని విమర్శిస్తున్నారు. మనం చూసుకున్నాం, ఒక మహిళ సింధు అనే అమ్మాయిని ఘోరంగా శంకిని అని సంబోధించాడు.
విమర్శిస్తారు. అవును అవును.
మరి ఏందంటావు?
అయితే ఇప్పుడు ఈ తీన్మార్ మల్లన్న విషయానికి వస్తే, ఈయన విద్యార్థులు ఇది గమనించాలి ముఖ్యంగా.
ఓకే,
ఏంటంటే తీన్మార్ మల్లన్న గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు విద్యార్థులు మేలుకోండి, విద్యార్థులు మేలుకోండి అని పదే పదే చెప్తూ మీకు దండం పెడతామ్మా, మీ పిల్లల భవిష్యత్తు అమ్మా అని వాళ్ళ కాలు మొక్కిండు.
స్టూడియోకి రప్పించి
వాళ్ళకు వాళ్ళ కాలు మొక్కిండు. ఎవరు ఏదైతే విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారో, నిరుద్యోగుల తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళ కాళ్ళు మొక్కి మీకు దండం పెడతా, మీకు ఏమంటారు ఇట్లా అని కాళ్ళు మొక్కి వాళ్ళని వేడుకుండు, మీ విద్యార్థులు మీ పిల్లల కోసం కాంగ్రెస్ ఓటేయమని చెప్పి అడుక్కుండు.
ఓకే,
ఎందుకు? ఈయన ఒక పట్టభద్రుల ఎం ఎన్నికల్లో పోటీ చేసే ఉద్దేశం ఉంది నాకు. ఆల్రెడీ ఒకసారి చేసిండు గతంలో.
అవును, ఓడిపోయాడు.
ఈసారి ఎట్టి పరిస్థితుల్లో చేస్తే ఇదే విద్యార్థుల ఓట్లని సంపాదించుకొని నేను వాళ్ళకు మచ్చికైతే వాళ్ళ ఓట్లను సంపాదించుకొని నేను గెలవాలి అన్న కాన్సెప్ట్ తోటి ఈయన ముందుకెళ్ళిండు.
ఓకే
కానీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భవిష్యత్తును ఆలోచించి అబ్బా నిజమే ఇది, మాకు ఉద్యోగాలు వస్తే ఇప్పుడు ఎవరికైనా మంచిదే, ఉద్యోగాలు రావాలి, మా బతుకులు మారాలని చెప్పి కాంగ్రెస్కి ఓట్లు వేసిర్రు.
ఓకే ఓకే
ఇప్పుడు ఏం చేసిండు, గెలిచిండు.
గెలిచిండు పట్టభద్రులు.
ఇక ఇక వీళ్ళతోటి ఏం పనానికి
అదే ఎస్పెషల్ టీజీపీఎస్సీ ముట్టడించిన వ్యక్తుల్లో నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రులు కూడా ఉన్నారు.
ఉన్నారు
ఈయనకు నిన్నగాక మొన్న ఓట్లేసిన గెలిపించిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఉన్నారు చాలామంది ఉన్నారు.
మరి ఈయనకు ఆ మాత్రం విశ్వాసం లేదంటారు.
లేదు, ఎందుకంటే ఓట్లు వేసిర్రు, గెలిపించారు, అయిపోయింది. మళ్ళీ ఐదు సంవత్సరాలు తర్వాత చూసుకుందాం ముచ్చట.
ఓకే, గతంలోనేమో బీఆర్ఎస్ ప్రభుత్వం పైన వ్యతిరేకించుకుంటే వీడియోలు చేయించి రామరా నువ్వు చెప్పురా అని ఒక మహిళను పిలిపించి అదే మహిళను ఈరోజు శంకిని ఎట్లా ఉరుకులాడుతుంది చూడు అని వెటకారం చేస్తున్నాడు.
చేయించిండు, పిలిపించిండు. ఇప్పుడు శంకిని అంటుండు. సిగ్గుండాలి నిజానికి మాట్లాడుకుంటే తీన్మార్ మల్లన్నకు సిగ్గుండాలి ఆ మాట అనడానికి. ఒక నిరుద్యోగి వాళ్ళ వెనక పాపం నేను గ్రౌండ్ వర్క్ చేసినా, నేను గ్రౌండ్కి వెళ్ళినా, అయితే పాపం వాళ్ళ వెనక వీళ్ళు అంటున్నట్టు ఇప్పుడు కాంగ్రెస్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఈ కాంగ్రెస్ వాళ్ళు అంటున్నట్టు వాళ్ళ వెనక ఏ బీఆర్ఎస్ నాయకుడు కానీ ఏ బీజేపీ నాయకుడు కానీ లేరన్న.
అవును, వెళ్ళావు. అవును, ఓకే,
వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ స్వతహాగా పాపం అన్నానికి దూపకు ఎడబాసి ఈ రోడ్ల మీద తిరుగుతున్నారు.
అవును
మొన్న ఏందన్నా ఈ సిటీ కాలేజ్ నుంచి ఆడపిల్లలు అర్ధరాత్రి పదకొండు గంటలకు సిటీ కాలేజ్ నుంచి పది కిలోమీటర్లు ఆర్ట్స్ కాలేజ్ దాకా ఉస్మానియా యూనివర్సిటీకి నడుచుకుంటూ వెళ్ళి ఇంత దుర్మార్గ దుర్మార్గమైన పరిస్థితిని తెలంగాణలో మనం చూస్తున్నాం అన్న.
అవును, ఓకే. అంటే చాలా సంవత్సరాల నుండి కష్టపడుతున్నారు.
ఇది ఎవరి వల్ల, ఎవరి తప్పిదం? ఇది కష్టపడుతున్నారు.
ఒక్కొక్కరికి ముప్పై ఏళ్ళు దాటినా కూడా
ముప్పై ఏళ్ళు దాటి పెళ్ళిళ్ళు కాకుండా ఇంకా కష్టపడుతున్న విద్యార్థులు చాలామంది ఉన్నారన్న, నిరుద్యోగులు.
వారు పండుగలకు పబ్బలకు ఊరికి వెళ్ళకుండా
ఇంటికి ఊరికి వెళ్ళకుండా ఇంటికి ఏమంటారు అసలు కొంతమంది ఈ ఏమంటారు ఇండ్ల కాడ నుంచి కాంటాక్ట్స్ బంద్ చేసుకున్నారా బంద్ చేసుకున్నారన్న. ఇప్పుడు రిలే చెప్పలేక ఈ రిలేటివ్స్ తోటి కాంటాక్ట్స్ బంద్ చేసుకొని ఓకే ఈ మన యూనివర్సిటీలలో పడి ఓన్లీ చదువు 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 చచ్చిపోతారు పిల్లలు.
ఏం చేస్తున్నాను అడిగితే ఏం చెప్పలేక. ఓకే
ఇప్పుడు వాళ్ళ జీవితాలతోనే ఆడుకుంటా ఇంకా శంకిని అని మాట్లాడటానికి సిగ్గుండాలి నిజంగా తీన్మార్ మల్లన్నకి.
ఓకే. అదే మనం గతంలో చూసుకుంటే అరవై ఏళ్ళ నుంచి మన తెలంగాణ మనకు కావాలన్నప్పుడు ఎవరు కొట్లాడినా కొట్లాడకున్నా ముందుండి కొట్లాడింది విద్యార్థులు, ఎస్పెషల్ నిరుద్యోగులు. ఇదే ఓయూజేసీ వాళ్ళకు మండితే ఏకంగా రాష్ట్రాన్ని విభజిస్తారు.
అవునన్న, ఇప్పుడు చెప్పు, మనం చూస్తే ఏమంటారు, మనకు తెలిసిన విషయం, అందరికీ తెలిసిన విషయమే, కేవలం విద్యార్థుల బలిదానాలు, విద్యార్థుల పోరాటం వల్లనే ఏర్పడ్డ రాష్ట్రం ఇది.
అవును,
ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ని గద్దె దింపింది కూడా ఇదే విద్యార్థులు, ఇదే నిరుద్యోగులు.
కేసీఆర్ని కూడా. ఓకే,
ఇప్పుడు ఆ నిరుద్యోగుల పట్ల మీరు చూపుతున్న వైఖరి ఎటువంటిది మీకు తెలియట్లేదా? ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం అడగాల్సిన అవసరం చాలా ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అయితే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం పది సంవత్సరాలకు బోరు కొడితే ఈ ప్రభుత్వం సంవత్సరం కూడా కాలే.
వీళ్ళది కనీ కనీసం ఆరు నెలలు దాటక ముందుకే మీ ప్రభుత్వం విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల ఇలాంటి వైఖరి చూపెడుతుందంటే ఇది ఇంకా ముందు ముందు ఇంకెన్ని ప్రజల మీద ఇంకా ఎంత ప్రభావితం చేస్తుందో.
ఇంకోటి నవీన్, ఇంత జరుగుతున్నా కూడా ఈ నిరుద్యోగుల పక్షాన ఎందుకు రేవంత్ రెడ్డి వ్యాఖ్యానిస్తలేడు, స్పందిస్తలేడు?
అన్ స్పందించిండు అన్న రేవంత్ రెడ్డి, స్పందించలేదు అనొద్దు.
ఓకే,
రేవంత్ రెడ్డి బరాబర్ స్పందించిండు. ఏమని, చదువుకొని నా కొడుకులు కూడా ఒక రేవంత్ రెడ్డి అంటే సీఎం, ఒక సీఎం అయి ఉండి ఈ విద్యార్థులను అంటాడు, నిరుద్యోగులను అంటాడు, చదువుకొని నా కొడుకులు కూడా రోడ్లెక్కి నిరసనలు చేస్తుర్రు, డిఎస్సిని పోస్ట్ పోన్ చేయాలంటారు.
ఒక సీఎం అయి ఉండి ఉమ్.
అన్న మనం చూసుకుంటే ఇప్పుడు వన్ is to hundred అనేది ఆ కాన్సెప్ట్ అసలు ఎవరు ఎవరి నుంచి వచ్చింది?
ఉమ్.
గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇదే భట్టి గారు ప్ర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సిఎల్పి లీడర్గా ఉన్నప్పుడు ఇదే భట్టి గారు అసెంబ్లీలో మాట్లాడిండు.
అవును, ప్రతిపక్షాలు ఉన్నప్పుడు అవును.
ఇప్పుడు ఎక్కడ పోయినా భట్టి విక్రమార్క?
ఉమ్.
అది నిజం కాదా అబద్ధం కాదా?
ఉమ్.
నిజం అబద్ధం అదేమన్నా నిజం కాదా?
అదే ఓకే. ఆ. ఉమ్.
మరి ఇప్పుడు సిగ్గు లేకుండా నిరుద్యోగులు వాళ్ళ గోడును వినిపించుకోవడానికి కనీసం టీజీపీఎస్సీ ముట్టడికి ఆడి వాళ్ళ శాంతియుత నిరసనను కూడా పర్మిషన్ ఇస్తలేరన్న వీళ్ళు.
స్వేచ్ఛనిస్తలేరు, అరెస్టులు,
ఎక్కడ దొరికితే అక్కడ. ఎందుకయ్యా ఇప్పుడు రోడ్ల మీద మర్డర్లు, మానభంగాలు. ఈ నిన్న మొన్న ఎల్బీ నగర్లో ఒక చిన్న పాప మీద రేప్ అటెంప్ట్ జరిగిందన్న.
ఆ.
ఇప్పుడు దాని మీద ఫోకస్ చేయాల్సిన పోలీసు వాళ్ళు ఇలాంటి సమస్యలను వదిలిపెట్టి కేవలం విద్యార్థులు విద్యార్థులు అని ఒక్కనికి పది మంది పోలీసు వాళ్ళు ఉండేది
స్వేచ్ఛాయుతంగా వాళ్ళ ధర్నా వాళ్ళు చేస్తుంటే.
చేస్తున్నారు. వాళ్ళ అసలు మీది ఏంది, మీ డిమాండ్ ఏందని కనీసం అడగడానికి కూడా ఒక్కడు రాకుంటే ఇది ప్రభుత్వం ఏంది ఇది?
ఇంకోటి గతంలో కూడా ఎప్పుడు పోస్ట్ పోన్ కాలేదు, ఎప్పుడు రద్దు కాలేదంటే హాస్యం, కానీ జరిగింది. చాలాసార్లు రద్దు జరిగింది, పోస్ట్ పోన్ చేసిర్రు, మెగా డిఎస్సి నిర్వహించిర్రు.
పోస్ట్ పోన్ జరిగింది.
ఇదే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ రేవంత్ రెడ్డి కొట్లాడింది, ప్రతి సభకి వెళ్ళి కూడా ఈయన నినాదించింది అదే, నిరుద్యోగుల పక్షాన నేనుంటా, కేసీఆర్ని గద్దెదించాలి అని చెప్పి ప్రతి ప్రచార యాత్రలా. మళ్ళీ ఈ విధంగా ఈయన వైఖరి ఏంది అసలు?
అయితే అన్న ఇంకోటి ఏంటంటే ఇప్పుడు నిరుద్యోగులు చేస్తున్న పోరాటం వెనుక బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళే వీళ్ళ జీవితాలతో ఆడుకుంటున్నారు, వాళ్ళే వీళ్ళని రేకెత్తిస్తున్నారు, రోడ్ల మీదకి పంపిస్తున్నారు అని చెప్పి మాట్లాడుతున్నారు.
ఉసిగొలుపుతున్నారు. ఉమ్.
ఇప్పుడు గత ప్రభుత్వం పది సంవత్సరాల్లో ఇప్పుడు ప్రతి విద్యార్థి విద్యార్థులకు న్యాయం చేయాలంటే నీ ముందలుంటా అన్న రేవంత్ రెడ్డిని మరి ఏనాడు కూడా విద్యార్థులు లొల్లిలు చేస్తుంటే కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో ఒక్క మాట కూడా అంటే మీ వెనక వీళ్ళుండి నడిపిస్తారు అనలేదే అనలేదే.
ఉమ్. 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 ఓకే, కాంగ్రెస్ వాళ్ళు ఉండి అనలే. ఆ.
మరి వీళ్ళు మీకు ఎందుకు శాతగాని మాటలు? ఇప్పుడు ఎట్లా అంటే వీళ్ళకు చెయ్య శాత కాదు, దీన్ని కప్పిపుచ్చుకునే విధానం ఎట్లుందని అంటే బీఆర్ఎస్ వాళ్ళని ముందలేస్తారు.
ఉమ్. ఆ.
ఇప్పుడు నిన్న balmoor venkat అంటాడు, గత ఎన్నడూ లేనటువంటి ఎన్నడూ లేని విధంగా గన్న గతంలో ఎన్నడూ లేని విధంగా మనం డిఎస్సిని ఆల్రెడీ పోస్ట్ పోన్ చేసినాం.
ఓకే. ఉమ్. ఓకే. ఉమ్.
దీని ప్లేస్లో అంటే ఆ డిఎస్సి ప్లేస్లో టెట్ ఎగ్జామ్ నిర్వహించినాం.
ఉమ్. ఓకే.
ఇప్పుడు దాని కారణంగా ఇప్పుడు డిఎస్సి మళ్ళీ ఇప్పుడు వచ్చింది.
ఓకే.
ఇప్పుడు దీన్ని మార్చడం అనేది జరగని పని.
ఓకే.
ఇది జరిగి ఏమంటే ఎగ్జామ్ పెట్టిన తర్వాత మళ్ళీ వెంటనే రిజల్ట్స్ కంటే ముందుగానే మరో డిఎస్సిని మేము ప్రకటిస్తామని చెప్పి చెప్తున్నాడు, జారీ చేస్తా అంటున్నాడు.
ఉమ్. ఉమ్. ఇంకో నోటిఫికేషన్ జారీ చేస్తా అంటున్నారు. ఉమ్.
అరే ఉన్న డిఎస్సిని కొంచెం జరపర్రా నాయన అని పిల్లలు మొత్తుకుంటుంటే నీకు తర్వాత డిఎస్సి ఏమని కావాలా?
ఓకే.
నాకు అర్థం కాదు.
ఉమ్.
ఇప్పుడు ఈ డిఎస్సి ఇచ్చేసరికి గతంలో ఉన్నప్పుడు ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు పట్టింది ప్రభుత్వం మన డిఎస్సి వేయడానికి.
టైం. అవును,
ఇప్పుడు నువ్వు ఇప్పుడు ఇచ్చిన డిఎస్సిని కొంచెం వాయిదా ఒక నెల నెల అని అడుగుతున్నారు. పోలీసు వాళ్ళ కాళ్ళ మీద పడతారా పిల్లలు?
కొంచెం పోస్టులు పెంచి మెగా డిఎస్సి అంటారు అంతే.
ఏ అంటారు.
ఉమ్.
ఉన్న పోస్టులకైనా మెగా డిఎస్సి కాకుండా ఇప్పుడు ఉన్న పో డిఎస్సికైనా ఇప్పుడున్న పోస్టులతోనే కూడా కొంచెం మాకు టైం ఇయ్యి, మేము చదువుకోవాలి.
ఉమ్.
పోలీసు వాళ్ళ కాళ్ళ మీద పడి ఒక ఆడపిల్ల అధికారుల కాళ్ళ మీద పడి గోడు గోడున ఏడుస్తుంది.
అవును. అవును, వాస్తవం చూసాం, అది చాలా బాధాకరం.
అలాంటి దుస్థితికి తీసుకొచ్చిరంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తప్పిదం కదా.
అయితే నవీను, ఓకే నవీన్, కాంగ్రెస్ కొంతమంది ప్రజాప్రతినిధులు ఈ విద్యార్థులను కొంతమంది అడ్డ మీద కూలీలాగా, కొంతమంది బీఆర్ఎస్ పెయిడ్ ఆర్టిస్ట్ లాగా వర్ణిస్తున్నారు. అయితే నా క్వశ్చన్ ఏంటంటే, నువ్వు గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళినావు కదా, నిజంగా ఈ విద్యార్థి విద్యార్థి సంఘాల వెనకాల ఎక్కడైనా రాజకీయ హస్తం ఉంటుందా?
అవునన్న. ఒక్క వన్ పర్సెంట్ కూడా నేను ఇప్పుడు చేసిన గ్రౌండ్ మన గ్రౌండ్ వర్క్ ప్రకారం వన్ పర్సెంట్ కూడా ఒక్క బీఆర్ఎస్ అన్న, ముఖ్యంగా చెప్పాలి బీఆర్ఎస్ వాళ్ళు వీళ్ళే ఉండి చేపిస్తారు అంటారు.
ఓకే.
బెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే మన డిఎస్సి వాళ్ళు డిఎస్సి వాళ్ళు చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో ఉస్మానియా యూనివర్సిటీకి బీఆర్ఎస్ నుంచి కొంతమంది వచ్చిర్రు, మేము మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి. బీఆర్ఎస్ వాళ్ళని మీరు చేసిన తప్పిదం వల్లనే మేము ఆగమైనవరా నాయన అని చెప్పి తన్ని తరిమి కొడుతున్నారు అన్న వాళ్ళని.
ఓకే, అంటే బీఆర్ఎస్ హస్తం లేదని క్లియర్గా చెప్తున్నావు.
లేదు, ఎందుకనంటే బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి మేము సపోర్ట్ చేస్తామంటేనే మీ సపోర్ట్ మాకు అవసరం లేదురా నాయన, మీ వట్ మీ చేయబట్టే మేము ఇట్లా అయిపోయినాము అని వాళ్ళని తన్ని తరిమి కొట్టు కొడుతున్నారు డిఎస్సి విద్యార్థులు.
ఓకే,
మరి అలాంటప్పుడు ఇంకా బిఎస్ మన బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారు, బీఆర్ఎస్ వాళ్ళు ఉన్నారంటే అది ఎంతవరకు సమన్వయం అన్న?
అంటే అవాస్తవం అని చెప్తున్నావు.
ఖచ్చితంగా వాస్తవం అది హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఫైనల్గా చెప్పు నవీన్, ఈ డిఎస్సి అభ్యర్థులు కానీ గ్రూప్ టూ అభ్యర్థులు కానీ యావత్తు తెలంగాణ నిరుద్యోగ యువత కానీ ఏం చేస్తే ప్రభుత్వం బాగుంటుంది అనేది నీ అభిప్రాయం ఏంటి?
అన్న. ఏం లేదన్న, ఇప్పుడు ప్రభుత్వం ఎట్లా మిమ్మల్ని నమ్మి ఈ ప్రభుత్వాన్ని ఏర్పరచుకు ఏర్పరచుకున్నారో ఈ విద్యార్థులు అయితే ఎవరైతే ఉన్నారో నిరుద్యోగులు, వీళ్ళ బతుకులు మారడం కోసమే ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు. కాంగ్రెస్ కార్యకర్తల కంటే వంద రెట్లు ఎక్కువ పనిచేసారన్న ఎలక్షన్లల్లో. ఇప్పుడు అలాంటి నిరుద్యోగుల పట్ల మీరు చూపెడుతున్న ఈ వైఖరి అనేది అస్సలు కరెక్ట్ కాదు. తక్షణమే ఈ డిఎస్సిని వాయిదా వేసి వాళ్ళకి కొంచెం టైం లేదన్న. టెట్ ఎగ్జామ్ రాసిర్రు, మొన్న మొన్ననే హాస్టల్ వెల్ఫేర్ రాసిర్రు, ఇవన్నీ రాసి మళ్ళీ ఇప్పుడు ఏమంటారు ఈ డిఎస్సి అనేది మళ్ళీ రాసి దానికి ఇంకో ఎగ్జామ్, ఇట్లా గ్రూప్ టూలు డిఎస్సీలు ఇవన్నీ రాసుకుంటా పోతే ఇంకా చాలామంది కష్టపడి అన్నం లేకుండా తిండి లేకుండా నిద్ర లేకుండా ఎన్నో రాత్రులు శ్రమిస్తూ కష్టపడి చదువుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారన్న హైదరాబాద్లో.
అవును. ఓకే ఓకే.
ఈయన రేవంత్ రెడ్డి అంటాడు ఇది కేవలం ఎవరు కాదు మన వీళ్ళు ఉన్నారు కదా కోచింగ్ సెంటర్ వాళ్ళు, కోచింగ్ సెంటర్ల వాళ్ళ కాలం గడపడం కోసం వాళ్ళకు కమిషన్లు ఎక్కువ రావడం కోసమే ఇవి వాళ్ళే ఉసిగొలుపుతారు.
బీఆర్ఎస్. ఓకే ఓకే. కాలం బాబు.
వాళ్ళకి ఏం కర్మన్నా ఉసిగొల్పడానికి వీళ్ళు వాళ్ళు ఉసిగొలిపితే వీళ్ళు వచ్చేంత దౌర్భాగ్య స్థితిలో ఇప్పుడు ఉన్న నిరుద్యోగులు లేరన్న.
ఓకే.
వాళ్ళు స్వచ్ఛందంగా పోరాడుతున్నారు. దయచేసి ఈ విషయాన్ని ప్రభుత్వం గమనించి, నువ్వు రేవంత్ రెడ్డి మిమ్మల్ని సీఎం చేసింది వాళ్ళని చదువురాని నా కొడుకులు అనడానికి కాదు, ఇది దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు న్యాయం చేసి వాళ్ళకు డిఎస్సి ఒక నెల పెంచాయా స్వామి, నెల పెంచి ఒక నెల జరిపి పోస్ట్ పోన్ చేసి తర్వాత పెట్టుకో. వాళ్ళు రాస్తామంటున్నారు, నువ్వు పే పోస్టులు పెంచమని వాళ్ళకి అర్థమైపోయింది.
ఓకే.
దాన్ని ఒక నెల పోస్ట్ పోన్ చేసి వాళ్ళకి న్యాయం చేయించారా.
Thank you Naveen, మంచి సమస్య గురించి వివరించావు.
ఓకే అన్న,
అదేవిధంగా చూశారు కదా మా నవీన్ చెప్పిన విధంగా ప్రభుత్వ వైఖరి మారాలా లేకుంటే మీరు ఏమనుకుంటున్నారో మీరు కామెంట్ రూపంలో మీ అభిప్రాయం చెప్పండి. Thank you Naveen, మళ్ళీ ఒక మంచి సమస్యతోటి ముందుకుద్దాం.
తప్పకుండా అన్న.
Thank you.
Okay, thank you.